గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో సోమవారం ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. చిలకలూరిపేట మండల విద్యాశాఖ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించి విద్యాశాఖ అధికారిని లక్ష్మి వద్ద నగదు స్వాధీనం చేసుకున్నారు. పదవి విరమణ చేసిన ఉపాధ్యాయుడు చల్లా వెంకట శ్రీనివాసరావు ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు ఫైల్ ట్రెజరీకి పంపించడానికి ఎంఈఓ ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసింది. ఉపాధ్యాయుడు ఏసీబీకి ఫిర్యాదు చేయడంతో ఏసీబీ అధికారులు దాడి చేసి ముప్పై వేల రూపాయల లంచం తీసుకుంటుండగా ఎంఈఓ లక్ష్మిని గుంటూరు ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.